హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు త్వరలో జరగబోయే రైల్వే గ్రూప్ డి పరీక్షల కొరకు గత రైల్వే పరీక్షలలో అడిగిన కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. చూడండి, మనం ముఖ్యంగా జనరల్ స్టడీస్ ఓరియంటెడ్లో ఉండే ప్రశ్నలను మనం చూస్తున్నాం, అభ్యర్థులు గమనించగలరు. చూడండి, ముప్పై తొమ్మిదో ప్రశ్న. ఆల్రెడీ పైన ఉండే ప్రశ్నలు ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో చేయడం జరిగినది, మీరు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే చూడవచ్చు. ముందుగా ముప్పై తొమ్మిదో ప్రశ్న చూడండి. కోరకీభవనం ప్రక్రియలో పునరుత్పత్తికి పునరుత్పత్తి కణాల ఉపయోగం ఇందులో ఉంది. కోరకీభవనం ప్రక్రియలో పునరుత్పత్తి కణాల ఉపయోగం ఇందులో ఉంది. ఆన్సర్ హైడ్రా. నెక్స్ట్ నలభై ప్రశ్న. ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగులో రెండు వేల ఇరవై నాలుగు బ్యాడ్మింటన్ ఆసియా టీమ్ ఛాంపియన్షిప్లో బంగారు పతకాన్ని గెలుచుకున్న జట్టు ఏది? రెండు వేల ఇరవై నాలుగు బ్యాడ్మింటన్ ఆసియా టీమ్ ఛాంపియన్షిప్లో బంగారు పతకాన్ని గెలుచుకున్న జట్టు ఏదంటే ఆన్సర్ భారత్. నలభై ఒకటో ప్రశ్న చూడండి. సంతృప్త మరియు అసంతృప్త కార్బన్ సమ్మేళనాలకు సంబంధించి ఈ క్రింది వ్యాఖ్యలలో సరైనది ఏది? ప్రకటనలు చూడండి. సంతృప్త కార్బన్ సమ్మేళనాలు హైడ్రోకార్బన్లు. సంతృప్త కార్బన్ సమ్మేళనాలు హైడ్రోకార్బన్లు. ఇక్కడ కార్బన్ అణువులు ఒకే సంయోజనీయ బంధాల ద్వారా అనుసంధానించబడి ఉంటాయి. కార్బన్ అణు అణువులు అనేవి ఒకే సంయోజనీయ బంధాల ద్వారా అనుసంధానించబడి ఉంటాయి, కరెక్టే. నెక్స్ట్ నెక్స్ట్ అసంతృప్త కార్బన్ సమ్మేళనాలు హైడ్రోకార్బన్లు. చూడండి, అసంతృప్త అసంతృప్త కార్బన్ సమ్మేళన సమ్మేళనాలు హైడ్రోకార్బన్లు. ఇక్కడ కార్బన్ అణువులు ఒకే సంయోజనీయ బంధాల ద్వారా అనుసంధానించబడి ఉంటాయి. ఇది తప్పు. ఇది అసంతృప్త కార్బన్ సమ్మేళనాలు హైడ్రోకార్బన్లు ఇవన్నీ ఒకే సంయోజనీయ బంధాల ద్వారా అనుసంధానించబడి ఉండవు. సో ఆప్షన్ వన్ మాత్రమే సరైనది.
చూడండి, ఒకవేళ three is to six ratio నుండి రేషియో ప్రొపోర్షన్ నుండి ప్రశ్న ఇచ్చారు చూడండి. ఇది మధ్యముల లబ్ధం is equal to అంత్యముల లబ్ధము. సో మధ్యముల లబ్ధము అంటే ఈ ఫార్ములా ఉంచండి రేషియో అండ్ ప్రొపోర్షన్లో. వీడు ఏ విలువ అడిగాడు, అంత్యముల లబ్ధము అంటే three A, three A is equal to thirty six. A is equal to ఏమవుతుంది, మూడు పన్నెండుల, A is equal to twelve. So answer twelve. ఈ ఫార్ములా ఏంటంటే అంత్యముల లబ్ధం is equal to మధ్యముల లబ్ధం, దానికి రిలేటెడ్గా ఇస్తే ఒకసారి చూడండి. నెక్స్ట్ నలభై ఆరు ఐదో ప్రశ్న చూడండి. కార్బన్ ట్వెల్వ్ ఐసోటోప్ యొక్క పరమాణు ద్రవ్యరాశి ఎంత? కార్బన్ ట్వెల్వ్ ఐసోటోప్ యొక్క పరమాణు ద్రవ్యరాశి ఎంత అంటే ట్వెల్వ్ you. నలభై ఎనిమిదో ప్రశ్న, ఒక వస్తువుపై ఒక స్థిరమైన బలం పనిచేయడం ద్వారా జరిగిన పని. ఒక వస్తువుపై ఒక స్థిరమైన బలం పనిచేయడం ద్వారా జరిగిన పని ఎలా ఉంటుంది? ఆన్సర్ ధనాత్మకంగా లేదా రుణాత్మకంగా ఉంటుంది. నెక్స్ట్ నలభై తొమ్మిదో ప్రశ్న, సజల సోడియం క్లోరైడ్ ద్రావణం ద్వారా విద్యుత్ ప్రవహించినప్పుడు క్లోరో ఆల్కలీ ప్రక్రియలో ఏ ఉత్పత్తులు ఏర్పడతాయి? N A C L plus H two O, N A O H plus H two plus C L two. చూడండి, ఏ అంటే డివైడెడ్ బై అని ఇది ఈజీగానే ఉంటుంది, ఒకసారి చూడండి. ఏ అంటే డివైడెడ్ బై మనకు బాడ్మాస్ రూల్లో బాగా లా మనం చేసుకోవాలి. For example eighty five divided by seventeen. Next C అంటే ఏమిచ్చాడు? ఏ అంటే డివైడెడ్ బై, బి అంటే ఇంటూ, సి అంటే plus, plus eighty two. Next D అంటే మైనస్ లెవెన్. నెక్స్ట్ బి అంటే ఇంటూ రెండు. చూడండి ఇక్కడ పదిహేడు ఐదులు ఎనభై ఐదు.
ఇప్పుడు చూడండి నెక్స్ట్ పదకొండు రేళ్ళు ఇరవై రెండు, ఎనభై ఏడు. చూడండి ఇక్కడ ఎంత ఉంది, ఎనభై రెండు ప్లస్ ఐదు ఎనభై ఏడు. ఎనభై ఏడులో మనకు పదకొండు రేళ్ళు ఇరవై రెండు, ఇరవై రెండు పోతే చూడండి eighty two minus eighty seven minus twenty two, eighty seven minus twenty two is equal to sixty five. So answer sixty five. అలా ఈజీగా చేయొచ్చు. నెక్స్ట్ యాభై రెండో ప్రశ్న, మానవ శరీరంలోని ఏ అవయవము రక్తాన్ని పంప్ చేస్తుంది? మానవ శరీరంలోని ఏ అవయవము అవయవము రక్తాన్ని పంప్ చేస్తుంది అంటే ఆన్సర్ గుండె. గుండె. చూడండి, గుండె నుండి రక్తాన్ని శరీర భాగాలకు ఏ రక్తనాళాలు తీసుకొని వెళ్తాయి అంటే ధమనులు. ధమనుల ద్వారా పంప్ చేస్తుంది గుండె నుండి శరీర భాగాలన్నింటికి. ఫర్ ఎగ్జాంపుల్ ఇది మనం హార్ట్ అనుకుంటే గుండె నుండి శరీర భాగాలన్నింటికీ కూడా ధమనుల ద్వారా రక్తం పంప్ చేయబడుతుంది. మరి శరీర భాగాల నుండి గుండెకు రక్తం ఏ రక్తనాళాల ద్వారా వస్తుంది అంటే సిరల ద్వారా వస్తుంది. మరి గుండె పని చేయడానికి ఒక రక్తనాళం ఉండాలి కదా. గుండె పని చేయడానికి ఉండే రక్తనాళం ఏవి అంటే అది మంచి రక్తం కావాలి. అది ఏంటంటే పుపుస సిరలు. గుండె నుండి చెడు రక్తం తీసుకొచ్చేది ఏది అంటే పుపుస ధమనులు. మరి మంచి రక్తం ఏవి అంటే ధమనులు. గుండె నుండి శరీర భాగాలకు తీసుకుని వెళ్ళే రక్తనాళాలు ఏవి అంటే వెసల్స్, బ్లడ్ వెసల్స్ ఏవి అంటే ధమనులు. శరీర భాగాల నుండి గుండెకి తీసుకొచ్చే రక్తనాళాలు ఏవి అంటే సిరలు. సో సిరలలో చెడు రక్తం వస్తుంది, ధమనుల్లో మంచి రక్తం వస్తుంది. ఆక్సిజనేటెడ్ బ్లడ్ అంటారు ధమనులు. సిరలు వచ్చేసరికి డీఆక్సిజనేటెడ్ బ్లడ్. నెక్స్ట్ సిరల్ని ఏమంటారంటే వెయిన్స్ అంటారు, ధమనుల్ని ఏమంటారంటే ఆర్టరీస్ అంటారు. మరి పుపుస సిరలు పల్మనరీ వెయిన్స్ వచ్చేసరికి ఆక్సిజనేటెడ్ బ్లడ్ని పంప్ చేస్తుంది. నెక్స్ట్ పల్మనరీ ఆర్టరీస్ వచ్చేసరికి డీఆక్సిజనేటెడ్ బ్లడ్. ఒక్కోసారి అలా కూడా ప్రశ్నిస్తుంటాడు, ఒకసారి చూసుకోండి.
సింపుల్గా చూడండి, ఆర్టరీస్ అంటే ధమనులు, ధమనులు వచ్చేసరికి మంచి రక్తం. నెక్స్ట్ వెయిన్స్ సిరలు వచ్చేసరికి చెడు రక్తం. దీన్నే ఆక్సిజనేటెడ్ బ్లడ్, దీన్నే డీఆక్సిజనేటెడ్ బ్లడ్ అంటారు. మరి పల్మనరీ వెయిన్స్, పల్మనరీ వెయిన్స్ పుపుస సిరలు మంచి రక్తము, పుపుస ధమనులు చెడు రక్తం. అది అర్థం చేసుకోవడం. మంచి చెడు అంటే ఇక్కడ ఆక్సిజనేటెడ్, డీఆక్సిజనేటెడ్. ఒక్కోసారి అలా కూడా అడుగుతుంటారు, ఒకసారి చూడండి. యాభై నాలుగో ప్రశ్న, క్రింది వాటిలో ఏది ప్లాస్మాలో ఉండవు? హార్మోన్స్, ప్రోటీన్స్, జీర్ణం కాని ఆహారము, లవణాలు. ఆన్సర్ జీర్ణం కాని ఆహారం. నెక్స్ట్ యాభై ఐదో ప్రశ్న, జింక్ ఆక్సైడ్ కార్బన్తో చర్య జరిపినప్పుడు ఈ క్రింది వాటిలో ఏది ఉత్పత్తి అవుతుంది? జింక్ ఆక్సైడ్ కార్బన్తో చర్య జరిపినప్పుడు ఏది ఉత్పత్తి అవుతుంది? ఆన్సర్ జింక్ మరియు సిఓ రెండు కూడా ఉత్పత్తి అవుతుంది. నెక్స్ట్ యాభై తొమ్మిదో ప్రశ్న, మొక్కల్లో ఆక్సిజన్ పనితీరుకు సంబంధించి సరైన ఎంపికలు ఎంచుకోండి. మొక్కల్లో ఆక్సిజన్ పనితీరుకు సంబంధించి సరైన ఎంపిక, మొక్కల్లో కీటక నిరోధకత్వం పెంచుతుంది, తప్పు. కాండం వెడల్పును పెంచుతుంది, ఇవి హార్మోన్స్ అది. అయితే ఆక్సిజన్ ఆక్సిజన్కి సంబంధించి ఏమని అడుగుతున్నాడు? ఆక్సిన్ మెయిన్ ఉపయోగం ఏంటంటే కణాలు పొడవుగా పెరగడంలో సహాయపడుతుంది. ఆక్సిన్స్ కణాలు పొడవుగా పెరగ పెరగడంలో సహాయపడుతుంది. అరవై మూడో ప్రశ్న, క్రింది వాటిలో పరాన్నజీవులు కానివి ఏవి? అమీబా. చూడండి ఆప్షన్స్, అమీబా. అమీబా అనేది పరాన్నజీవి కాదు. పిడుదు, కస్కుట, పేను ఇవన్నీ పరాన్నజీవులే, పారాసైటిక్ నేచర్. అరవై ఐదో ప్రశ్న, కార్లలో రియర్ వ్యూ మిర్రర్లో వ్యక్తులు ఈ క్రింది వాటిలో దేనికి ఉపయోగిస్తారు? కార్లలో రియర్ వ్యూ మిర్రర్లో మిర్రర్స్ అనేవి వ్యక్తులు క్రింది వాటిలో దేనికి ఉపయోగిస్తారంటే కుంభాకార దర్పణానికి.
అరవై ఆరో ప్రశ్న చూడండి. ఎం బిగ్ ఎం మరియు స్మాల్ ఎం ద్రవ్యరాశులు కలిగిన ఏబి అనే రెండు వస్తువులు ఒకదానితో ఒకటి వేరు చేయబడినప్పుడు ఎఫ్ అనే రెండు వస్తువుల మధ్య ఆకర్షణ బలము మరియు జి అనేది విశ్వ గురుత్వాకర్షణ స్థిరాంకము. ఈ క్రింది సమీకరణాల్లో ఏది సత్యము? Answer F is equal to G M M by D square. డెబ్బై ప్రశ్న చూడండి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో పరం రుద్ర సూపర్ కంప్యూటర్ని క్రింది ఏ ప్రదేశంలో ప్రారంభించారు? పరం రుద్ర సో పరం రుద్ర సూపర్ కంప్యూటర్ను క్రింది ఏ ప్రదేశంలో ప్రారంభించారు? Answer Kolkata. Thank you friends, thank you thank you to all. మన యొక్క ఛానల్ను మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you thank you to all.